ఇక కళ్ళజోడు అవసరం లేదు. స్మార్ట్ విజన్ I హాస్పిటల్లో ఎలాంటి I సర్జరీకైనా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆగస్టు పదకొండు నుండి పంతొమ్మిది వరకు మాత్రమే.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజధాని నిర్మాణానికి కొత్త ప్రభుత్వం అనేక రూపాల్లో కసరత్తు చేస్తుంది. అలానే దీంతోపాటు పారిశ్రామికీకరణ విషయంలో సమగ్ర అభివృద్ధి, రాష్ట్ర సమతులాభివృద్ధి అనేటువంటి నినాదంలో భాగంగా ప్రత్యేకంగా శ్రీ శ్రీ సిటీ పైన ఏపీ CM Chandrababu Naidu focus పెట్టారు. అసలు శ్రీ సిటీ ఏంటి? ఒకే రోజు పదిహేను రకాల పరిశ్రమలకు సంబంధించిన ప్రారంభోత్సవాలు నిర్వహించడం, మరో నాలుగు పెద్ద కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకోవడం, దీంతో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగంలో శ్రీ సిటీ మరింత కీలక పాత్ర పోషించబోతుందనేటువంటి సంకేతాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పకనే చెప్పారు. సో ఈ నేపథ్యంలో శ్రీ సిటీకి ఉన్నటువంటి ప్రాధాన్యం ఏంటో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో ఎస్ఈజెడ్ పాలసీ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్ పాలసీతో తీసుకొచ్చినటువంటి అనేక ఎస్ఈజెడ్లో శ్రీ సిటీ కూడా ఒకటి. అది ఆంధ్రప్రదేశ్కే ఇప్పుడు తలమానికంగా మారబోయేటువంటి నగరంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా దీన్ని ఎస్ఈజెడ్గా కేవలం జోన్గా మాత్రమే గుర్తించినప్పటికీ ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీస్, ఏర్పాటవుతున్నటువంటి వనరులు, వసతులు, మౌలిక సదుపాయాలు వీటన్నిటిని బట్టి చూస్తే ఏ నగరానికి తీసిపోని విధంగా శ్రీ సిటీ డెవలప్ అవుతుంది. అసలు శ్రీ సిటీ లక్ష్యాలేంటి? దీన్ని ఒక నగరంగా మనం గుర్తించవచ్చా లేదా? రాయలసీమకు సంబంధించి ఉత్పాదక రంగంలో అత్యంత కీలకమైనటువంటి యూనిట్గా ఇది ఎందుకు మారబోతోంది? ఈ అంశాలను ఒకసారి విశ్లేషిద్దాం. మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అనేక ఎస్ఈజెడ్లో శ్రీ సిటీ ఒకటి. ఇప్పటికే మనం వైజాగ్ అలానే చెన్నై కారిడార్ గురించి మాట్లాడుతున్నటువంటి తరుణంలో పారిశ్రామిక క్లస్టర్ల ప్రస్తావన ఎక్కువగా వస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడినాక కొత్తగా వచ్చినటువంటి బడ్జెట్లో ప్రత్యేకంగా ఈ క్లస్టర్ల డెవలప్మెంట్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని దానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎలకేషన్స్ కేంద్ర ప్రభుత్వం చేసింది. అదే తరహాలో గతంలో అంటే రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైనటువంటి ఒక కీలకమైన ఎస్ఈజెడ్ శ్రీ సిటీ. ఆ శ్రీ సిటీకి సంబంధించినటువంటి లక్ష్యాలను మనం చూస్తే ఇది చెన్నై అంటే తమిళనాడుకి ఆంధ్రప్రదేశ్కి అత్యంత సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రదేశం. ఈ నేపథ్యంలో అటు చెన్నై నగరానికి కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు కావచ్చు, ఈ రెండింటికి కూడా కీలక ప్రాధాన్యం ఉన్నటువంటి ప్రదేశంలో శ్రీ సిటీ ఏర్పాటైంది. శ్రీ సిటీ స్వరూపాన్ని బట్టి చూస్తే కనుక ఇక్కడ ఏర్పాటైనటువంటి లక్ష్యాలు అలానే దానికి సంబంధించి అప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రధానంగా ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే కలకత్తా చెన్నై రహదారిగా ఏదైతే గ్రాండ్ ట్రంక్ రోడ్డుగా చరిత్రలో చెప్తారో దానికి సమాంతరంగా ఏర్పాటైంది. చెన్నైకి కేవలం యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీ సిటీ ఏర్పాటైంది. అంటే అలానే హోలిస్టిక్ డెవలప్మెంట్ మోడల్గా ఇక్కడ చెప్తున్నటువంటి ప్రధానమైన నిర్ణయం వర్క్, లివ్, లెర్న్, ప్లే, ఈ నాలుగు కాన్సెప్ట్స్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడ కావాల్సినటువంటి వనరుల్ని ప్రభుత్వాలు క్రియేట్ చేసింది. దాదాపు ఏడు వేల ఐదు వందల ఎకరాల భూమిని ఈ ఎస్ఈజెడ్ కింద ఏర్పాటు చేశారు. అలానే దీన్ని ఒక మూడు క్లస్టర్లుగా ఇప్పటికే విభజించాయి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. అయితే వనరుల కల్పనకి సంబంధించి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకునేది మాత్రం ఏపీఐఐసి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కార్పొరేషన్ ఇది. ఈ కార్పొరేషనే పూర్తిగా శ్రీ సిటీ డెవలప్మెంట్ పైన, మౌలిక వసతుల కల్పన పైన దృష్టి పెడుతుంది. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని క్రియేట్ చేసేటువంటి బాధ్యత, దాని నిర్వహణ బాధ్యతను కూడా ఏపీఐఐసినే తీసుకుంటుంది. సో ఏపీఐఐసిసి ఐఐసి పరిధిలో ఉండేటువంటి ఈ క్లస్టర్కి సంబంధించి రవాణా కానీ ఇతర సదుపాయాలు కానీ ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కీలకంగా ఇంటర్నేషనల్ కంపెనీల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి క్రమంలో రవాణా సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ జోన్, ఈ సెలెక్ట్ చేసుకున్నటువంటి ఎస్ఈజెడ్, శ్రీ సిటీ ఎస్ఈజెడ్ అత్యంత కీలకమైనటువంటి సరిహద్దు ప్రాంతం. ఇటు చూస్తే తమిళనాడు, ఇటు చూస్తే ఏపీ. సో ఈ రెండిటికి మధ్యలో పులికాట్ సరస్సు అంటే నెల్లూరు జిల్లా సరిహద్దు చివరి ప్రాంతం, తడ ప్రాంతానికి అత్యంత సమీపంలో ఉండేటువంటిది. ప్రస్తుతం తిరుపతి జిల్లా పరిధిలోకి వస్తుంది. అలానే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ శ్రీ సిటీ ఉంది. సత్యవేడు నుంచి అలానే వరదాయపాలెనికి సంబంధించినటువంటి భూముల్ని ఇందులో మొత్తం ఏడు వేల ఐదు వందల ఎకరాలు, సుమారు మరొక ఐదు వందల ఎకరాలను జోడించడం ద్వారా ఎనిమిది వేల ఎకరాలుగా ఈ నగరాన్ని విస్తరిస్తున్నారు. సో ఇక్కడ నుంచి చూస్తే కనుక చెన్నై పోర్టు కేవలం అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అలానే ఎన్నోరు పోర్టు యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కట్టుపల్లి పోర్టు యాభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు కృష్ణపట్నం పోర్టు వంద కిలోమీటర్లు ఉంటుంది. ఇక అంతర్జాతీయ విమానాశ్రయాల విషయంలో చూస్తే కనుక చెన్నై విమానాశ్రయం డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటు తిరుపతి విమానాశ్రయం కూడా డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెన్నైలో తమిళనాడులో కీలకమైనటువంటి పారిశ్రామిక వాడలుగా గుర్తింపు పొందినటువంటి అంబత్తూరు, శ్రీపెరంబుదూరు ఇవన్నీ కూడా శ్రీ సిటీకి అతి సమీపంలో ఉంటాయి. కాబట్టి ఎగుమతులకి దిగుమతులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఇక్కడ ఈ జోన్ని ఎంచుకోవడానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపించడానికి ప్రధానమైనటువంటి కారణం ఇదే. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏడు కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించాలనేటువంటి ఆలోచనని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. సో ఈ ఏడు ఎయిర్పోర్ట్లో ఒకటి కీలకమైనటువంటి కుప్పం ఎయిర్పోర్టు ఈ శ్రీ సిటీకి దగ్గరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే నెల్లూరు జిల్లాలో కీలకమైనటువంటి దగదర్తి ఎయిర్పోర్టు ఈ పరిసర ప్రాంతాల్లో వస్తుంది. అది కూడా శ్రీ సిటీకి సమీపానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ రాబోయేటువంటి విస్తరణలు కూడా శ్రీ సిటీని దృష్టిలో పెట్టుకునే రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసిందని మనం అర్థం చేసుకోవచ్చు. అలానే ఇప్పటి వరకు అసలు శ్రీ సిటీలో ఎటువంటి పరిశ్రమలు ఉన్నాయి, వాటి స్థాయి ఏంటి, ఎందుకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు దీనికి ప్రాధాన్యం ఇస్తున్నారు, ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ సిటీ సమగ్ర స్వరూపం ఇది. ఇక్కడ దాదాపు ముప్పై దేశాలకు చెందినటువంటి పరిశ్రమలు ఉన్నాయి. ఇందులో భారీ పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు, ముఖ్యంగా అనుబంధ పరిశ్రమలుగా చెప్పుకునేటువంటి విభాగాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇసుజీ లాంటి అతిపెద్ద పరిశ్రమ, కార్ల తయారీ పరిశ్రమ శ్రీ సిటీ నుంచే పనిచేస్తుంది. ఇది దాని డేటా చూస్తే కనుక ఇది శ్రీ సిటీకి సంబంధించినటువంటి సమగ్ర స్వరూపం. ఒక aerial view, bird's eye view లాంటిది అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రఖ్యాత కంపెనీల్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్. ఇందులో నేషనల్ బ్రాండ్స్ కంటే ఇంటర్నేషనల్ బ్రాండ్సే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి companies Kellogg's America based company, అలానే Isuzu Japan based company, Cadbury U S A company, అలానే పెప్సీ, ఈ కంపెనీలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చినాయి. South Korea, Taiwan, Japan, Japan, U S A, Japan, Finland, Japan, Japan, Thailand, ఇక్కడ Italy, U S A, U S A, U S A, Germany, Japan, U S A, Italy, ఇలా అనేక రకాల సంస్థలకు సంబంధించినటువంటి విడి భాగాలు అలానే పూర్తి స్థాయి యూనిట్లు కూడా శ్రీ సిటీలోనే ఉన్నాయి. ఒకసారి శ్రీ సిటీలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మనం చూస్తే దీని స్థాయిని ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు శ్రీ సిటీ ఏర్పాటైన తర్వాత మూడు క్లస్టర్లుగా దీన్ని విభజించారు. అందులో కీలకమైనటువంటిది స్పెషల్ ఎకనామిక్ జోన్, అంటే ఇందులో అన్ని అంతర్జాతీయ సంస్థలు, మల్టీనేషనల్, మల్టీ ప్రోడక్ట్స్ ఉండేటువంటి జోన్ ఇది. దాని తర్వాత డొమెస్టిక్ టారిఫ్ ఫ్రీ జోన్, అంటే మన దేశానికి చెందినటువంటి సంస్థలే పారిశ్రామిక రాయితీల కోసం ఇక్కడ సంస్థలను ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ నుంచి ఉత్పత్తులు చేస్తే ఇది ఒక జోన్. అలానే మూడోది free trade wear housing zone కింద మూడోది ఉంది. దీంతోపాటు ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ను కూడా శ్రీ సిటీలో మెయింటైన్ చేస్తున్నారు. సో ఓవరాల్గా రెండు వందల ఇరవై కంపెనీలు మొత్తం ముప్పై దేశాలకు చెందినటువంటి వ్యవస్థలు ఒక్క శ్రీ సిటీలోనే పనిచేస్తున్నాయి. అలానే ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చూస్తే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని ఇప్పటివరకు శ్రీ సిటీలో ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టుగా సమాచారం ఉంది. అధికారికంగా ఇది శ్రీ సిటీ అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చినటువంటి డేటా ఇది. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్, నాలుగు వందల యాభై కోట్ల డాలర్లు, యుఎస్డి అంటే dollars, U S D four point five billions ఇక్కడ ఇప్పటివరకు పెట్టుబడులు పెట్టినాయి వివిధ రూపాల్లో చూస్తే. ఎందుకంటే గత పదిహేనేళ్లుగా శ్రీ సిటీ యాక్టివ్గా ఉన్నటువంటి ఎస్ఈజెడ్. అలానే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్స్ ఎంతవరకు ఉన్నాయంటే నాలుగు బిలియన్ డాలర్లు, అంటే నాలుగు వందల కోట్ల డాలర్లు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయినటువంటి, అంటే రెవెన్యూ జనరేషన్లో భాగంగా వచ్చినటువంటి ఆదాయం కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి జోన్గా గుర్తించాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. ఇక్కడ ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్తో పాటు ఎలక్ట్రానిక్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే శ్రీ సిటీకి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అన్ని రకాలుగా కూడా ఇక్కడ యాక్సెసిబిలిటీ ఈజీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పరిశ్రమ ప్రాంతంలో ఇంకొక అంశం ఏంటంటే విద్యాపరంగా కూడా ఉన్నత విద్యాన్ని విద్యా సంస్థలను తీసుకొచ్చేటువంటి క్రమంలో పైగా వందకు పైగా సంస్థలు ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ శ్రీ సిటీలో వర్క్ చేస్తున్నాయి. అలానే ట్రిపుల్ IT లాంటివి, Indian Institute of Information Technology సంస్థ కూడా ఇక్కడ శ్రీ సిటీలో పనిచేస్తుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని దీన్ని మరింతగా విస్తరించేటువంటి ప్రణాళికల్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రణాళికల్ని సిద్ధం చేశారు. ఇప్పుడు తాజా పర్యటన నేపథ్యంలో తొమ్మిది వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి పదిహేను సంస్థలు తమ కార్యకలాపాలని నేటి నుంచి ప్రారంభిస్తున్నాయి. దీంతోపాటు మరొక నాలుగు సంస్థలు పన్నెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి, రెండు వేల ఐదు వందల మందికి కొత్తగా ఉపాధి కల్పించే విధంగా వ్యవస్థలను ఏర్పాటు చేయడానికి, సంస్థ తమ సంస్థలను ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాయి. గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా సందర్శించని శ్రీ సిటీని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి పారిశ్రామిక విధానంలో ఒక బాహుబలిగా రూపాంతరం చెందేలాగా ప్రణాళికలను సిద్ధం చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. chandrababu నాయుడు శ్రీ సిటీ వేదికగా చేసినటువంటి మరొక కీలక ప్రకటన అమరావతి నిర్మాణానికి సంబంధించి పారిశ్రామికవేత్తలు సహకరించాలనేటువంటి పిలుపునివ్వడంతో పాటు ఏపీలో పెట్టుబడి అవకాశాలకి పుష్కలంగా అవకాశం ఉన్నటువంటి కీలకమైనటువంటి పారిశ్రామిక కారిడార్లు, అంటే పారిశ్రామిక కారిడార్లు మూడు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళుతున్నటువంటి నేపథ్యంలో వాటి పరిధిలో వస్తున్నటువంటి ఇండస్ట్రియల్ పార్కులను కూడా శ్రీ సిటీ తరహాలోనే అభివృద్ధి చేస్తామని, దానికి కావాల్సినటువంటి ఒక డ్రాఫ్ట్ ప్లాన్ అని అతి త్వరలోనే అనౌన్స్ చేస్తామని ఇండస్ట్రియలిస్టులతో, ముఖ్యంగా శ్రీ సిటీలో ఉన్నటువంటి సీఈఓలందరితో, ముప్పై కంపెనీలకు చెందినటువంటి సీఈఓలతో ఒకేసారి ఈరోజు భేటీ నిర్వహించారు. ఈ భేటీలో ప్రకటన చేశారు. సో దీని నేపథ్యంలో ఓర్వకల్లు లాంటి చోట్ల మరికొన్ని పారిశ్రామిక ఓడల్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. అక్కడ కూడా ఇదే తరహాలో ఎస్ఈజెడ్లకు కావాల్సినటువంటి వేల ఎకరాల భూముల్ని సేకరించి సిద్ధంగా పెట్టింది. సో ఇదే పారిశ్రామికీకరణని శ్రీ సిటీ తరహాలోనే మరికొన్ని సిటీలను, పారిశ్రామిక వాడల్ని ఏపీలో విస్తరించబోతున్నట్టుగా chandrababu నాయుడు ప్రకటించారు. శ్రీ సిటీ విజయం వీటన్నిటికీ కూడా ఒక స్ఫూర్తిగా మారబోతుందనేది సీఎం చెబుతున్నటువంటి మాట. ఈ అవకాశాలను అందిపుచ్చుకోవడం ద్వారా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడంతో పాటు వెనుకబడిన ప్రాంతాలైనటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను విస్తరించబోతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.